మెరిసే తెల్లని చర్మం కోసం Japanese glutathione fruits flowers extract తో చేసిన ప్రిస్మాస్ గ్లూటా రోసా సోప్.
రామోజీ ఫిలిం సిటీలో ప్రస్తుతం రామోజీరావు భౌతిక కాయం ఇక్కడ తన నివాసం దగ్గర ఉంచడం జరిగింది. సో ఆ విఐపీలందరూ కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు రామోజీ ఫిలిం సిటీకి ఆయన చివరి చూపు చూసేందుకు, భౌతిక కాయాన్ని చివరి చూపు చూసేందుకు. ఇప్పటికే మంత్రి పొంగులేటి కూడా రావడం జరిగింది. మిగతా మంత్రులు కూడా ఒక్కొక్కరుగా పొన్నం ప్రభాకర్ కానీ మిగతా వారందరూ కూడా రావడానికి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక చంద్రబాబు కూడా మధ్యాహ్నం సమయంలో రామోజీ ఫిలిం సిటీకి వచ్చి ఇక్కడ ఆయన నివాసంలో, రామోజీరావు నివాసంలో తన భౌతిక కాయాన్ని అక్కడ చూసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక మిగతా ప్రముఖుల అందరూ కూడా ఒక్కొక్కరు వెహికల్స్ అన్ని కూడా ఇక్కడ వెళ్తున్నటువంటి పరిస్థితి రద్దీగా కనిపిస్తుంది. అయితే అంత్యక్రియలకు సంబంధించి ఇంకా పూర్తి స్థాయి క్లారిటీ రాలేదు. కానీ విదేశాలలో ఉన్నటువంటి రామోజీరావు బంధువులు, మనవడు కూడా యుఎస్లో ఉన్నటువంటి సందర్భంలో అమెరికాలో ఉన్నటువంటి మనవరు, మిగతా వారందరూ కూడా వచ్చిన తర్వాత అంత్యక్రియలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ రోజు అయితే అంత్యక్రియలు ఉండకపోవచ్చు అనేటువంటి ఒక సమాచారం అన్అఫీషియల్గా. రేపు అంత్యక్రియలు కొనసాగించడానికి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో పూర్తిగా ఇక్కడే వెళ్ళడానికి ఎంట్రన్స్ దగ్గరనే ఇక్కడ అన్ని వెహికల్స్ కూడా ఆపడం జరిగింది. ఇతరులు అన్ని కూడా ఓన్లీ అక్కడికి వెళ్ళేటువంటి విఐపీలను, గెస్ట్లను, పొలిటీషియన్స్, సెలబ్రిటీస్ వాళ్ళను మాత్రమే లోపలికి పంపిస్తున్నారు రామోజీరావు నివాసానికి సంబంధించి. ఇప్పటికే చాలామంది గెస్టులందరూ కూడా ఒక్కొక్కరుగా ఈ యొక్క ఎంట్రన్స్లో నుంచి వెళ్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. సాయంత్రం వరకు ఇంకా చాలామంది ప్రముఖులు వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది. తెలంగాణలో ఉన్నటువంటి మాజీ మంత్రులు కూడా ఒక్కొక్కరుగా ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక మరొక వైపు ఇప్పటికే మంత్రి పొంగులేటి కానీ మిగతా ఎమ్మెల్యేలు కానీ ఒక్కొక్కరుగా ఇక్కడికి వచ్చి వచ్చేస్తున్నారు. మాజీ సీఎం కేసీఆర్ కూడా వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. చంద్రబాబు మాత్రం మధ్యాహ్నం ఢిల్లీ నుంచి నేరుగా ఇక్కడికి హైదరాబాద్కు వచ్చి రామోజీ ఫిలిం సిటీకి వస్తున్నట్టుగా సమాచారం కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించాలని కూడా చెప్పిన సందర్భంలో, ప్రకటించిన సందర్భంలో దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీలో ఉన్నటువంటి ఆయన కూడా ఇక్కడ సిఎస్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ఢిల్లీ నుంచి వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది. రామోజీ ఫిలిం సిటీకి ఇక్కడికి వచ్చి రామోజీరావు భౌతిక కాయానికి నివాళులర్పించేటువంటి అవకాశం ఉంది. సో ఇంకా మిగతా ప్రముఖులు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆయన ఒక మీడియా మొగలుగానే కాదు, రామోజీ సంస్థల యొక్క అధినేతగా ఒక తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా తన యొక్క సామ్రాజ్యాన్ని విస్తరించి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అలాంటి ఆ ఉన్నతమైనటువంటి శిఖరాలకు ఎదిగినటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు ఇక లేరు, మరణించారు అనేటువంటి వార్త అయితే అందరినీ దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. సోషల్ మీడియాలో, వివిధ సోషల్ మీడియాలో, ట్విట్టర్లో కానీ ఇతరత్ర అందరూ కూడా నివాళులర్పిస్తున్న సందర్భాన్ని మనం చూసాం. ప్రధాని మోడీ కూడా నేరుగా రామోజీరావు మృతికి సంబంధించి సంతాపాన్ని కుటుంబ సభ్యులు కూడా ప్రకటించారు. ఇలా ఒక్కొక్కరుగా దేశంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ప్రధాని నుంచి చిన్న ప్రముఖుల వరకు కూడా అందరూ నివాళులర్పిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో అంత్యక్రియలైతే రేపు ఉదయం ఇదే నివాసం వద్ద ప్రాంతంలో కొనసాగుతాయి. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన ఇంకా రానప్పటికీ కూడా విదేశాలలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు, మనవరు, మనవరాలు ఇలాంటి వాళ్ళందరూ అమెరికాలో ఇతరత్ర ఉన్నారు కాబట్టి వారందరికీ రావడానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి వారందరూ వచ్చినాక అంత్యక్రియలు పూర్తి చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఒక్కొక్కరుగా విఐపీలు అందరు కూడా ఆ, రామోజీ ఫిలిం సిటీకి అయితే క్యూ కడుతున్న సిచ్యువేషన్ ఇక్కడ కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.